ఈ ప్రపంచం నుంచి, ఈ సమాజం నుంచి నాకేమి ఉపకారమని ప్రతి వ్యక్తి కూడాను అరువులు చాచుతున్నాడు.
Of a devotee or not. Everyone waits for the returns from the society.
నా నుంచి ఈ సమాజమునకు సహాయం ఏమిటి, నా నుంచి ఈ సహాయమునకు ఈ సమాజమునకు ఉపయోగం ఏమిటి అని ఎవ్వరు కూడా ప్రశ్న వేసుకోవటం లేదు.
No one puts a question this way, what sort of a help that I can do render to the society?
కనుక నీవు సమాజమునకు తగినటువంటి హెల్ప్గా నీవు ప్రారంభించు.
So we should start from this day to help the society.
కానీ ఎక్కడ పోయినప్పటికీ సమాజం నుంచి నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి.
But everywhere, every time we expect from the society.
అందులోన ఇప్పుడు కలి ప్రభావం చేత రెండు విధములైనటువంటి రోగములు మితిమీరిపోతున్నాయి.
Because the effects of Kali, two types of diseases are ever on the rise.
ధనదాహము.
First, for money.
ఈ సిటీలో పోతే ఎక్కడ చూసినా ఒకే రష్గా ఉంటుంటారు. ఇక్కడ పోయే కారు, అక్కడ పోయే కారు, ఇక్కడ పోయే మనిషి, అక్కడ పోయే మనిషి, అంతా బిజినెస్సే.
There in the city you find a heavy rush, cars moving.
ఏ వ్యక్తి ఎందు చూసినా కానీ ధనం కోసం ప్రాకులాడుతున్నాడు, ధనం కోసం ఆరాటపడుతున్నాడు, ధనం కోసం సంచరిస్తున్నాడు, ధనం కోసమే జీవిస్తున్నాడు.
All the time he spends in business, yearning, pining for money.
ధనము కావాల్సిందే, కానీ మనకి ఎంతనో అంతవరకు కావాలి.
Money is necessary, but it's needed to a limited extent.
మితిమీరిన ఆశపోవటం చేతనే మతి తప్పిపోతున్నాడు మానవుడు.
Because of excess of desire, he becomes mad.
ఈ మానవుడు దానవుడిగా రూపొందుతున్నాడు.
Manava man becomes Danava the demon.
కనుక ప్రతి మనిషి కూడాను ధనము, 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 ధనం, ఇది ఒక పిచ్చి మాదిరి తయారైపోతుంది.
Thirst for money has become a sort of madness.
పోనీ ఈ మనిషి ఏమైనా సద్వినియోగం చేస్తున్నారా? ఏమాత్రమూ చేయటం లేదు.
Is he making proper use of money? No.
తుదకు దొంగలకిత్తురో దొరలకవును.
Whether it is going to be taken away by thieves or somebody else.
ధనమును ఆశించు, ఆ ధనమును సద్వినియోగం గావించు.
Earn money and make proper use of it.
సమాజం నుంచి పొందినటువంటి నీ ధనమును సమాజమునికే ఉపయోగించు.
Having received money from the society, make use of it for society.
అది ఏ మానవుని యొక్క ప్రధానమైన విలువ.
That is the main human value.
ఇంకా రెండవది అధికార దాహము.
The second, the thirst for position, authority.
అధికారం, అధికారం, అధికారం దాహం. ఎంత నీరు తాగినా, గంగను తాగినా కానీ తృప్తి లేదు అతనికి.
Even if he drinks the whole Ganges, his thirst is not quenched.
ఈ విధమైనటువంటి పిచ్చిలు మానవునికి ప్రవేశించి జగత్తంతైకును ఒక పిచ్చి జగత్తుగా మార్చుతుండాలి.
These two are responsible for the madness in the entire world.